Bigg Boss season 7 గ్రాండ్గా ముగిసింది. విజేతగా pallavi prashanth నిలిచాడు. శివాజీ, అమర్దీప్ వంటి నటుల్ని కాదని విన్నర్ అయ్యాడు. మొదట్లో ఇతను 2-3 వారాలు ఉంటాడనుకున్న వారికి అనూహ్యంగా షాక్ ఇచ్చి విన్నర్గా నిలిచాడు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మొదట రతిక వెంటపడి నెగిటివిటీ మూట కట్టుకున్న ప్రశాంత్ అనూహ్యంగా ట్విస్ట్ ఇచ్చి అక్కాని గేమ్ తీరును మార్చుకున్నాడు. ఆ ఎపిసోడ్ నుంచి అతని పట్ల పాజిటివ్ పెరిగింది. అలాగే అమర్దీప్, ప్రియాంక, శోభా, సందీప్ వంటి వారందరూ అటాక్ చేయడం కూడా అతనికి కలిసి వచ్చింది. అలాగే హౌస్మేట్ ప్రశాంత్ పట్ల ప్రవర్తించిన తీరు అతనికి కలిసి వచ్చింది. అలాగే శివాజీ ఇచ్చిన భరోసా కూడా pallavi prashanth గేమ్ ఆడటానికి యూజ్ అయింది. ఫిజికల్ టాస్కుల్లో గట్టి పోటీ ఇవ్వటం, నామినేషన్ విషయంలో కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించడం కలిసి వచ్చింది. తన బలంతో శివాజీ బలం కూడా తోడవడం కలిసి వచ్చింది. అయితే శివాజీ pallavi prashanth టైటిల్ రేసులో ఉంటే శివాజీకే మద్దతు లభిస్తుందని భావించారు. శివాజీ మూడో స్థానంలో బయటకు రాగా pallavi prashanth కప్పు కైవసం చేసుకున్నాడు. హౌస్ మేట్స్ చిన్నచూపు చూడడం, రైతు బిడ్డ అనే సానుభూతి ప్రశాంత్కి కలిసి వచ్చింది. అలాగే పల్లవి ప్రశాంత్తో అమర్దీప్ ప్రవర్తన కూడా పల్లవి ప్రశాంత్కి ప్లస్ అయింది. మొత్తానికి ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టి బిగ్ బాస్ టైటిల్ కొట్టి రికార్డు సృష్టించాడు. ఇక యావర్ 15 లక్షలతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రావడంతో టైటిల్ విన్నర్ అయిన ప్రశాంత్కు 35 లక్షల బహుమతి లభించింది. అలాగే బహుమతితో పాటు నెక్లెస్, ఒక బ్రీజా కారు కూడా లభించింది. బిగ్ బాస్ వరకు రావాలని అనుకున్నా కాదు, కలగన్న ప్రశాంత్ టైటిల్ విన్నర్గా నిలిచి ఒక సంచలనమే సృష్టించారు. అయితే ఈ సందడి, ఇంటర్వ్యూలు, ఫేమ్ ఒక వరం, మహా అయితే 2 నెలలు ఉంటుంది. అయితే ఈ లోపే అతను తన కెరీర్ను నిర్ణయించుకోవడం, భవిష్యత్తు దిశగా సరైన ఆలోచన చేయడం కీలకం. ఈ హడావిడి, ఫ్యాన్స్ అనే వారి హంగామా ఎక్కువ కాలం ఉండదు. ఇకపై ఆయన ఎలా ముందుకు సాగుతాడు అనేది అతని భవిష్యత్తుని నిర్దేశిస్తుంది.